Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు తెలంగాణలో మరో ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించిన నోటిఫికేషన్ ఇది. తెలంగాణ లోపల ప్రభుత్వ చేనేత అండ్ జౌలి మంత్రిత్వ శాఖ లోపల మనకు ఈరోజు ఒక ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చింది. ఈ ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించి ఆఫ్లైన్లో దరఖాస్తులు అనేది స్వీకరిస్తున్నారు. ఈ తెలంగాణ జాబ్స్కి సంబంధించి మనకు చివరి తేదీ వచ్చేసి 21 రోజులు అనేది ఉంది. ఈ రోజు నుంచి 21 రోజులకి మనకి నోటిఫికేషన్ అనేది దరఖాస్తు అనేది స్వీకరిస్తారు. వాటికి సంబంధించిన ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మనం ఈ ఛానల్లో చూడవచ్చు. సో చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను. మనకి అప్లికేషన్ అనేది ఈ రోజు నుంచి అంటే 21/7/2024 నుంచి 21 రోజుల వరకు లాస్ట్ డేట్ ఉంది. ఒకవేళ లాస్ట్ డే రోజు హాలిడే అయితే నెక్స్ట్ డే లాస్ట్ డేట్గా స్వీకరిస్తారు. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో 21వ తారీఖు నుంచి 21 రోజుల వరకు మనకు లాస్ట్ డేట్గా ఇచ్చారు. దానికి సంబంధించి చూసుకోవచ్చు. అయితే ఈ జాబ్స్ కనుక చూసుకుంటే క్లస్టర్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్స్ 8 పోస్టులు ఉన్నాయి, 8 క్లస్టర్స్లో. అదేవిధంగా టెక్స్టైల్ డిజైనర్స్ ఇన్ క్లస్టర్స్ 22 పోస్టులు ఉన్నాయి, 22 క్లస్టర్స్లో. మొత్తం మనకు 30 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. మనకి నోటిఫికేషన్ అనేది కాంట్రాక్ట్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో వీటి లోపల ఉన్న ఈ 30 పోస్టులకి ముందుగా అసలు యాక్చువల్గా అయితే 3 సంవత్సరాల కాలపరిమితికి తీసుకుంటారు. మొదటి సంవత్సరం ఒప్పందం చేసుకుని తర్వాత పనితీరు ఆధారంగా పొడిగిస్తారు. మనకు విద్యార్హతలను చూసుకున్నట్లయితే IIHT నుంచి చేనేత టెక్నాలజీ డిప్లొమాలో ఉత్తీర్ణత కలిగి ఉండాలి. దరఖాస్తు బయోడేటాతో ధ్రువపత్రాల కాపీలను సమర్పించవలసి వస్తుంది. దరఖాస్తుదారునికి చేనేత రంగంలో క్లస్టర్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్గా కనీసం 2 సంవత్సరాల అనుభవం కలిగి ఉంటే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ముఖ్యంగా క్లస్టర్లో పనిచేసి అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత కంపల్సరీగా ఇస్తారు. క్లస్టర్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి కంప్యూటర్ నందు పరిజ్ఞానం ఉండాలి. రికార్డులు మరియు ఖాతా పుస్తకాల నిర్వహణ మొదలైన బాధ్యతలు కూడా నిర్వహించాల్సి ఉంటుంది. టెక్స్టైల్ డిజైనర్కి సంబంధించి అయితే నిఫ్ట్ లేదా NID, National Institute of Fashion Technology లేదా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ నుంచి లేదా ఇంకా ఏదైనా పేరున్న ఇన్స్టిట్యూట్ నుంచి ఉత్తీర్ణత కలిగి ఉండాలి. దరఖాస్తు బయోడేటాతో పాటుగా ధ్రువపత్రాల కాపీలను కూడా సమర్పించవలసి ఉంది. అయితే టెక్స్టైల్ డిజైనర్ అనుభవం కింద 2 సంవత్సరాల హ్యాండ్లూమ్ సెక్టార్లో ముఖ్యంగా క్లస్టర్లలో టెక్స్టైల్ డిజైనర్గా అనుభవం అనేది అవసరం. అలాంటి వారికి ట్రాక్ రికార్డ్ కూడా మంచిగా ఉండాల్సి ఉంటుంది. జీతం వచ్చేసి మనకి 24,000 రూపాయల జీతంతో ఉంటుంది. సో కమిషనరు చేనేత జౌళి శాఖ తెలంగాణ రాష్ట్రం గారి అధ్యక్షతన ఇతర కమిటీ సభ్యుల నేతృత్వం లోపల సెలక్షన్ కమిటీ ద్వారా మనకు అనుభవం, వయస్సు, నివాసం మొదలైన వాటి ఆధారంగా ఎంపిక చేయబడును. అయితే ప్రకటన ప్రచురించిన 21 రోజుల లోపు మనం దరఖాస్తులను కమిషనర్ చేనేత మరియు జౌళి శాఖ కార్యాలయం అనగా 3వ అంతస్తు, చేనేత భవన్, నాంపల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం 500001కి పంపించవలసి ఉంటుంది. చివరి రోజు సెలవు ఉన్నట్లయితే మరుసటి రోజు చివరి తేదీగా భావించబడుతుంది. దీనికి సంబంధించి మనకు పూర్తి సమాచారానికి tshd.telangana.gov.in అనేది సంప్రదించాల్సి వస్తుంది. సో ఈ నోటిఫికేషన్ ఇంగ్లీష్లో నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు మొత్తం 30 పోస్టులకు సంబంధించి ఉంది. పీరియడ్ ఆఫ్ కాంట్రాక్ట్ వచ్చేసి 3 ఇయర్స్. ఇనిషియల్గా 1 ఇయర్ తీసుకుంటే తర్వాత మనకు ఎక్స్టెండ్ అనేది చేస్తారు పర్ఫార్మెన్స్ ఆధారంగా. అయితే సిడిఈకి క్లస్టర్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్స్కి అయితే ఖచ్చితంగా డిప్లొమా ఇన్ హ్యాండ్లూమ్ టెక్నాలజీ అనేది ఉండాలి. సో సివి బయోడేటాతో అన్ని డాక్యుమెంట్స్ కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ యాజ్ అ సిడిఈ కంపల్సరీగా 2 ఇయర్స్ సిడిఈ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. అలాంటి వారికి ప్రిఫరెన్స్ ఇస్తారు. CDE should be computer literate, computer knowledge అనేది ఉండాలి. MS Office, Word, Excel, PowerPoint ఇలాంటివి రికార్డ్స్, అకౌంట్స్ మేనేజింగ్కి కావాల్సి ఉంటుంది. అదేవిధంగా so education qualifications for textile designers వచ్చేసి pass out from NIFT, NID దానికి సంబంధించి ఉండాల్సి ఉంటుంది. లేదా మంచి ఇన్స్టిట్యూట్ నుంచి అర్హత అనేది ఉండాల్సి ఉంటుంది. Applicant should submit copies of certificates along with CV biodata ఇచ్చారు. 2 years experience as a textile designer, preferably in handloom sector, especially in clusters, and have a good track record for promotion and development of the designs and products in handloom sector అని ఇచ్చారు. శాలరీ వచ్చేసి 24,000 పర్ మంత్ ఉంటుంది. సో సెలక్షన్ అనేది కేవలం మనకు జస్ట్ క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ వాటి ఆధారంగానే ఉంటుంది. మనకు 21వ తారీఖు నుంచి 21 డేస్ లోపల మనము అడ్వర్టైజ్మెంట్ వచ్చిన 21 డేస్ లోపల handloom and textiles commissioner so and AEPs 3rd floor, Chenetha Bhavan, Nampally, Hyderabad 500001కి తెలంగాణ స్టేట్కి పంపించాల్సి ఉంటుంది. ఒకవేళ లాస్ట్ డేట్ హాలిడే అయితే నెక్స్ట్ డేని ట్రీట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. 21వ తారీఖు నుంచి 21 రోజుల్లో మనము పంపించాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. Thank you for watching. Please subscribe and all the best.